నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, చివరిదాకా చూడండి, వీలైతే ఒక లైక్ ఇవ్వండి, 10 మందికి షేర్ చేయగలిగితే చేయండి, లేకపోతే కనీసం సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, ప్రధాని మోడీ తమిళుల స్టైలు పాటిస్తున్నారేమో అన్నట్టుగా అనుమానంగా ఉంది. తమిళ్ భాషాభిమానం అంటే ఎక్కువ. ఎవరు వచ్చినా ఏ భాషలో మాట్లాడినా సరే వాళ్ళ తమిళ్లోనే మాట్లాడతారు. అలాగే మోడీ, మన ప్రధానమంత్రి మోడీ గుజరాత్ తన సొంత రాష్ట్రంలో చాలా అంటే చాలా విలువైన ఒక వైల్డ్ లైఫ్, వరల్డ్ అంటే వరల్డ్ కాదు, వైల్డ్ లైఫ్ అంటే వరల్డ్లో ఎక్కడా లేదన్నమాట. వరల్డ్ వైల్డ్ లైఫ్ హాస్పిటల్ని ఏర్పాటు చేశారు. దానికి ఈ రోజున శంకుస్థాపన అంటారో రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు అఫీషియల్గా. అక్కడ మనుషులకు లేని సౌకర్యాలు కూడా ఆ జంతువులకి ఉన్నాయి. MRI, ICU, CRI, ఇంకా ఏంటేంటో కొత్త కొత్త పథకాలని, టెక్నాలజీని ఉపయోగించి అక్కడ కనీసం ఒక 100 మంది డాక్టర్లతో అది ఈవేళ ప్రారంభించారు. 2000 మంది జాతుల ఉన్న జంతు జాతులు ఉన్నవి దరిదాపుగా అన్నీ అరించుకుపోతున్నాయి, ఒంటరిగా ఉన్నాయి. కొన్ని ఒక్కొక్కటి రెండేసి మూడేసి అలాగా అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి. ఆ వాటిని అన్నిటినీ తీసుకొచ్చి ఒక ప్రాంతంలో పెట్టి ఒక జూ అనాలో లేకపోతే దాన్ని ఏమంటారో మరి మీ భాషలో, వాటిల్ని సంరక్షించడం, జూ అనొచ్చు, సంరక్షణ కేంద్రం అనొచ్చు, లేకపోతే ఒక ప్రొటెక్టివ్ ప్లేస్ అని కూడా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం వచ్చింది. అయితే వాస్తవానికి వరల్డ్ లైఫ్ హాస్పిటల్ అక్కడ అంతరించుకుపోతున్న జాతుల్ని, పక్షులే కాదు జంతువులు, పులులు, సింహాలు, ఒంటెలు, తెల్ల సింహాలు, ఏనుగులు, తెల్ల ఏనుగులు, తెల్ల నెమళ్ళు, ఇలాగ రకరకాలైన వింతైన ప్రపంచంలో వింతైన అనేక రకాల జాతులను తెచ్చి వాటిని పునరుద్ధరించడానికి, వాటిని ఉద్ధరించడానికి, ఒక ఉదాహరణకు ఒక జంతు యాక్సిడెంట్లో ఇబ్బంది పడింది, దెబ్బలు తగిలినాయి బాగా, ఒక లారీయో ఏదో గుద్దేసి దాన్ని తీసుకెళ్ళి వెమ్మటే హాస్పిటల్లో సబ్మిట్ చేస్తే దాన్ని ఎమ్మటే పునరుగా ఐసీయూలో పెట్టి దానికి ఆపరేషన్లు చేసి దానికి పళ్ళు కడతారంట. పళ్ళు కట్టడము, కళ్ళు పోతే కళ్ళు కనబడించడం, ఇలాగా జంతువులకి అన్ని రకాల వైద్యాలని పెట్టారంట. అక్కడ 3 రోజుల పాటు మన ప్రధానమంత్రి గారు పులి పిల్లలతోనూ సింహం పిల్లలకి వాటికి పాలు పడుతూ అవి పెడుతూ ఇవి పెడుతూ వాళ్ళందరికీ పాలు పట్టడం నేర్పిస్తున్నారన్నమాట. పులులకి సింహాలకి ఎలా పెళ్లి పిల్లలకి ఎలా పాలు పట్టాలి అని మన ప్రధానమంత్రి నేర్పిస్తున్నారు. వాటితో కొంతసేపు దరిదాపు 3 రోజులు కాలక్షేపం చేయాలని నిర్ధారణ చేసుకొని ఉన్నారు. మొన్నటిదాకా అదోనితో అయిపోయింది. ఇప్పుడు మళ్ళా అదోని దెబ్బకి ఏమైందో తెలియదు కానీ మళ్ళా ఇప్పుడు అంబానీ గ్రూప్లోకి మళ్ళా ప్రేరేపణ చేసి అంబానీ కొడుకు ఈయన కలిసి ఆ హాస్పిటల్ని ప్రారంభించడానికి అంతా సంసిద్ధమయ్యి అక్కడ 3 రోజులు గడపనున్నారు. కాబట్టి మీరందరూ కూడా వీలైతే మీరు కానీ గుజరాత్ వెళ్ళగలిగితే ఆ ప్రాంతానికి మీరు వెళ్ళగలిగినప్పుడు ఆ జీవరాశుల్ని మీరు తప్పకుండా చూడవచ్చు. ఎందుకంటే అసలు గుజరాత్ అంటేనే ఎండ ప్రాంతం, రాతి ప్రాంతం. అలాంటి ప్రాంతంలో ఇలాంటి ఎగ్జిబిషన్ పెట్టడం అనేది ఎంతవరకు, హాస్పిటల్ పెట్టడం అనేది ఎంతవరకు సబబో నాకు తెలియదు. కానీ మీకు తెలిస్తే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. 10 మందికి మనం షేర్ చేద్దాం. వాళ్ళు కూడా మీ అభిప్రాయాలను తెలుసుకొని ఆనందిస్తారు. మీకు ఏమన్నా కావాలంటే అక్కడ వీడియోలు, ఫోటోలు ఉన్నాయి, మీరు చూడొచ్చు ప్రధానమంత్రి ఎలా గడుపుతున్నారని. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, వాళ్ళని షేర్ చేయమనండి, కామెంట్ చేయమనండి, మీరు ఒక లైక్ ఇవ్వమనండి, మీరు కూడా ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching our channel, your channel.